గారు మన యొక్క ధర్మదీక్షకు రావడం జరిగింది. వారిని యొక్క ధర్మదీక్షను ఉద్దేశించి మంచి పాట పాడి ఈ కార్యక్రమాన్ని ఉత్తేజపరచాలని కోరుతున్నాం.
ఒక్కొక్కరికి భూచక్ర
సిగ్గు సిగ్గు
తెలంగాణ
ఇక్కడికి పోలీసులు
కాబోయే రాజ్యాధికారం మాదే.
జేబీసీ వెళ్ళిపోతుంది కాబట్టి దయచేసి అర్థం చేసుకోవాలని చెప్తున్నా. ఒక్క నిమిషం.
సంవత్సరాల తరబడి టెంట్ వేసి తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నాం. తెలంగాణ వచ్చిన తర్వాత కేసీఆర్ ఒక నీరో చక్రవర్తిగా పరిపాలిస్తుందని చెప్పి ఇక్కడే ధర్నాలు, రాస్తారోకోలు, ఇక్కడనే దీక్షలు చేసినాం. ఇప్పుడు ఈ నా ప్రజాపాలనలో మన దురదృష్టము రేవంత్ అన్న పాపం ఎక్కడ చెప్తే అక్కడ మీరు కార్యక్రమాలు చేయురి, ప్రశ్నించమని చెప్పి మన ముఖ్యమంత్రి చెప్తే ఇక్కడ లోకల్ పోలీసు మిత్రులు దయచేసి మా టెంట్ గుంజుకపోయారు, మా టెంట్ తీసుకుపోయారు, ఎండ కొడుతుంది మాకు, ఎండలో ఉన్నాము, దయచేసి ధర్మంగా మేము ధర్మదీక్ష పెట్టినాం. మేము ఇక్కడ రిక్వెస్ట్ గా ధర్మదీక్ష మా బీసీల గురించి ఇప్పుడిప్పుడే భారతదేశంలో ఒక చర్చ జరుగుతుంది. గడిచిన ధర్మదీక్ష చేస్తున్నాం, ధర్మంగా అడుక్కుంటున్నాం, మా రిజర్వేషన్ల గురించి ధర్మంగా అడుక్కుంటున్నాం సార్. ఏ టెంట్ ఇవ్వండి.
ధర్మదీక్ష సంఘీభావంగా వడ్డపల్లి రామకృష్ణారావు గారు కూడా దీక్షకు సంఘీభావంగా మనకు ఇచ్చేసారు. Retire MRO.
42% రిజర్వేషన్లకు రాజ్యాంగబద్ధత కల్పించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి జాక్ ఆధ్వర్యంలో కూడా పెద్ద ఎత్తున ధర్నా జరిపారు, ధర్మదీక్ష జరిపారు. ఈ ధర్మదీక్షకు పెద్ద ఎత్తున విద్యార్థులు, విద్యార్థి సంఘ నాయకులు, తెలంగాణ ఉద్యమంలో అగ్రభాగంలో నాయకులందరూ పార్టిసిపేట్ చేశారు. దీనికి ఉస్మానియా యూనివర్సిటీ పోలీసులు పర్మిషన్ ఇచ్చి రద్దు చేయడం అనేది చాలా దుర్మార్గం. వెంటనే ఈ ఆలోచన విరమించుకోకపోతే ఉస్మానియా యూనివర్సిటీ భగ్గుమంటుందని చెప్పి హెచ్చరిస్తున్నాం. ఏం విద్యార్థులు శాంతియుతంగా ధర్మదీక్ష, ఏమి నిరాహార దీక్ష కాదు, ఏం కాదు, ధర్మదీక్ష చేస్తే కూడా ఓర్వలేకపోతే ఎట్లా? బీసీలు అంటే మీకు ఎంతనా? బీసీలు యూనివర్సిటీలో 60% మంది విద్యార్థులు ఉన్నారు. ఇవన్నీ మార్చుకోవాలి, లేకపోతే తిరగబడతారు, ఒట్టిగా వదలమని చెప్పి హెచ్చరిస్తున్నాం. ఈ రోజు రాష్ట్ర ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం, పోలీసులు, ప్రభుత్వము ఈ ఉద్యమాన్ని అణచివేయడానికి కుట్ర చేస్తుంది. అందుకే ఈ న్యాయమైన డిమాండ్, అరే మీరే ముఖ్యమంత్రులు, మీరే మంత్రులు, మీరే ఎంపీలు, కాలేజీలు మీకే, సంపద మీకే, ఆస్తులు మీకే, లక్షల కోట్లు మీకే, వేల కోట్లు మీకే. మాకు ఒక చిన్న సర్పంచ్ పదవులు ఇస్తే, వార్డు మెంబర్లు ఇస్తే, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఇస్తే కూడా ఓర్వకపోవడం అనేది చాలా దుర్మార్గము. ఈ వైఖరి మార్చుకోకపోతే కోర్టులు అడ్డుకుంటాయి, ప్రభుత్వాలు అడ్డుకుంటాయి, ప్రభుత్వాలకు చిత్తశుద్ధి ఉండదు. కాబట్టి ఈ ఉద్యమాన్ని పెద్ద ఎత్తున విస్తరింపజేస్తాం.
మొన్నటి బంద్ తోటి రాష్ట్రంలో అగ్గి మండుతుంది. అన్ని రాజకీయ పార్టీలకు, ప్రభుత్వాలకు కంపరం మొదలైంది, గజగజలాడిపోతున్నాయి. అందుకే ఈ ఉద్యమాన్ని అణిచిపెట్టాలని పార్టీలు, ప్రభుత్వాలు కుట్ర చేస్తున్నాయి. బీసీ కుల సంఘాలు, బీసీ నాయకులందరూ కూడా ఉద్యమాన్ని మరింత సవాళ్లను ఎదుర్కొని ముందుకు తీసుకుపోవాలి. పల్లె పల్లెలో, వాడ వాడలో అందరూ కూడా జాకులు ఏర్పాటు చేసి, సంఘాలు ఏర్పాటు చేసి ఉద్యమాన్ని నిరాహార దీక్షలు, సత్యాగ్రహ దీక్షలు, ధర్మ దీక్షలు, ర్యాలీలు, ప్రదర్శనలు, ఇంకా రకరకాల ఉద్యమ కార్యక్రమాలు తెలంగాణ ఉద్యమం ఎట్లయితే చేసిర్రో ఈ ఉద్యమాన్ని అట్లా విస్తరింపజేయాలని అందరికీ నేను రాష్ట్ర ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నా. విద్యార్థులకు, లెక్చరర్లకు, ప్రొఫెసర్లకు, కుల సంఘాలకు ఈ ఉద్యమాన్ని మరింత ముందుకు తీసుకుపోవడానికి బాధ్యత తీసుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రజలందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఉస్మానియా యూనివర్సిటీలో ఏదైతే మండుతున్నదో ఇది రాష్ట్రమంతా విస్తరిస్తుందని, భగ్గుమంటుందని, ఈ పోరాటం ప్రభుత్వాలు రాజ్యాంగబద్ధమైన హక్కులు బీసీలకు కల్పించే వరకు ముందుకు దూసుకుపోతుందని హెచ్చరిక.
ఇది తెలంగాణ మరో తెలంగాణ ఉద్యమంగా మారుతుందా, లేక మరో తెలంగాణ ఉద్యమంగా మారుతుందా, లేకపోతే విద్యార్థి గర్జనగా మారుతుందా?
మరో తెలంగాణ ఉద్యమం కంటే ఎక్కువ ఉద్యమం ఇప్పటికే వెళ్ళిపోయింది. బంద్ జరిపిన సందర్భంగా టౌన్లకు ఉండే, జిల్లాల హెడ్ క్వార్టర్లు ఉండే, పల్లెల్లో కూడా బంద్ జరిగింది. స్వచ్ఛందంగా ప్రతి ఒక్కరు బంద్లో పాల్గొన్నారు. రెండవది ఇక్కడ ఒకటి గమనించాలి, ప్రజల లోపల రగులుకుంటుంది గ్రామాల లోపల. అరే మీరు ముఖ్యమంత్రులు మీరే, మంత్రులు మీరే, ఆస్తులు మీకే, సంపద మీకే, ఈ రోజు మన సర్పంచులు అయితే కూడా మీరు ఓర్వరా, కోర్టులలో కేసు వేస్తారా, మాకిస్తే మీకెందుకు అడ్డం, అగ్రకులాలు ఎందుకు కేసులు వేసి ఎందుకు ఆపుతున్నారని చెప్పి ప్రజలందరూ మండుతున్నారు. ఈ ఉద్యమాన్ని ఈజీగా కాదు, ఈజీగా తీసుకోవద్దు. పార్టీలు, ప్రభుత్వాలు చిత్తశుద్ధితోటి ఈ రాజ్యాంగబద్ధమైన రిజర్వేషన్లు ఇవ్వడానికి ముందుకు రావాలని విజ్ఞప్తి చేస్తున్నారు.